హలో అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. నేను మీ ఆమని. చాలా సింపుల్గా టేస్టీగా kajupaneercurry నేను చూపించిన పద్ధతిలో ఒకసారి ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే ఆల్వేస్ మీరు ఇలానే ప్రిపేర్ చేసుకుంటారు. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని గుప్పెడు జీడిపప్పు వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మొత్తం ఒకసారి వేయించుకుని దానిలోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకుని నెయ్యిలో అన్ని వైపులా పన్నీర్ ముక్కకి ఉప్పు కారం పట్టేలాగా లైట్గా వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేగితే సరిపోతుంది. వీటిని తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో బాండీ పెట్టుకుని దానిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని చెక్క, లవంగాలు, షాజీరా, యాలకులు, బిర్యానీ ఆకు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఆ ముక్కలు వేగేలోపు మిక్సీ జార్లో ఒక టమాటో ముక్కలు, గుప్పిడి కాజు వేసుకుని వీడియోలో చూపించిన విధంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయ ముక్కల్లో పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకుని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేగిన తర్వాత దానిలోకి ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో కాజు పేస్ట్ వేసుకుని మొత్తం కలిసేంత వరకు వేయించుకోవాలి. టమాటోలో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అడుగు పట్టుకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా వేగిన తర్వాత దానిలోకి రుచికి సరిపడా సాల్టు, పావు tea spoon Kashmiri red chilli powder, 1 table spoon కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం వేగేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేగిన తర్వాత దానిలోకి 1 గ్లాస్ వాటర్ పోసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకుని మూత పెట్టుకుని గ్రేవీ మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకుని ఒకసారి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కసూరి మేతి వీడియోలో చూపించిన విధంగా క్రష్ చేస్తూ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న కాజు కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా kajupaneercurry ready. Chapati, రోటీ, బిర్యానీ, రైస్ వేటిలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you.